చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారము పదకొండు ఇరవై ఐదుకు పదకొండున్నర నుంచి అట్లా ఏదో టైం పెట్టుకున్నట్టున్నారు. ఆ టైము మించి పదకొండు ఇరవై ఏడు నిమిషాలకి ఎలాగైనా ప్రమాణ స్వీకారం చేయాలని ఒక టైం పెట్టుకున్నారు. కానీ ఆ టైము టయానికి చేయలేకపోయాడు ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు. ఈ ప్రమాణ ఎందుకంటే గవర్నర్ రాకపోవడం అని తెలుస్తుంది. ప్రమాణ స్వీకారంలో ఇబ్బందులు ఎందుకు వచ్చాయి, ఎందుకు ఈ టైం ఎక్కువ టైము టైముకి ఇలా ఎందుకు అయింది, టైం గవర్నర్ ఎందుకు టైంకి రాలేకపోయాడు అంటూ బాబు సీరియస్ అయ్యారు. విచారణకు కూడా ఆదేశించారు, ఎక్కడ ఏ ఎవరు ఏ లోపం జరిగిందంటూ. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎదురైన ఇబ్బందులపై సీఎంఓ సీరియస్గా ఉంది. అధికారుల పర్యవేక్షణ లోపంతో అనుకున్న టైంకి గవర్నర్ సహా ముఖ్య అతిథులు స్టేజ్ పైకి స్టేజ్ మీదకు చేరుకోవడంలో ఆలస్యమైంది. సీఎం ప్రమాణానికి బాబు ప్రత్యేకంగా ముహూర్తం పెట్టుకున్న ఆ టైం దాటి దాటిపోయాక స్టేజ్ మీద ప్రమాణం చేయాల్సి వచ్చింది. దీనికి బాధ్యులు ఎవరైనా దానిపై ఎంక్వైరీ నడుస్తుంది. చంద్రబాబు నాయుడు ఏపీ సీఎం కరెక్ట్గా చంద్రబాబు నాయుడు ఏపీ సీఎంగా కరెక్ట్గా పదకొండు ఇరవై ఏడు నిమిషాలకి ప్రమాణ స్వీకారం చేయాల్సింది. కేసరపల్లిలోని IT park దగ్గర ఏర్పాటు చేసిన వేదికపై ఆ టైంకి ప్రధాని నరేంద్ర మోడీ సమక్షంలో ప్రమాణం చే ఆ టైంకి ప్రధాని నరేంద్ర మోడీ సమక్షంలో ప్రమా చేయాలి. కానీ అధికారుల ఏర్పాటు విషయంలో ఘోరంగా విఫలమయ్యారు. రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ రావడం లేట్ అవ్వడంతో కార్యక్రమం ఆలస్యమైంది. దాంతో చంద్రబాబు స్టేజ్ వెనుక గ్రీన్ రూమ్లో మొద మోడీ సమక్షంలో ముహూర్తం మించిపోకుండా అనుకున్న టైంకి సీఎంగా ప్రమాణం చేశారు. అసలు గవర్నర్ ఎందుకు ఆలస్యంగా వచ్చారు అన్న దానిపై ఎంక్వైరీ చేశారు. ప్ర ప్రధాని మోడీకి స్టేజ్ మీదకి స్వాగతం పలికేందుకు గవర్నర్ ముందే రావాల్సింది. అంతేకాదు ప్రధాని మోడీకి ఆహ్వానం పలకడానికి ఎయిర్పోర్ట్కి కూడా చేరుకోలేకపోయారు. దీనంతటికీ కారణం గవర్నర్ కాన్వాయ్ ట్రాఫిక్లో ఇరుక్కుపోవడమే. అంతకుముందు గవర్నర్ కాన్వాయ్కి ట్రయల్ రన్ నిర్వహించకపోవడంతో ఈ ఆలస్యం జరిగినట్టు తెలిసింది. ఈ విషయంలో గవర్నర్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ సింగిల్ వైఫల్యాన్ని గుర్తించారు. ట్రాఫిక్ ప్రమాణం ఉందని తెలిసిన విజయవాడలో ట్రాఫిక్ను సరిగా నిర్వహించక నిర్వహించకపోవడంపై అధి ఉన్నతాధికారులు సీరియస్గా ఉన్నారు. ఆఖరికి డీజీపీ హరీష్ కుమార్ గుప్తా కూడా ట్రాఫిక్లో ఇరుక్కొని రెండు కిలోమీటర్ల దాకా నడిచి ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ వ్యవహారంపై సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ప్రమాణానికి ఆలస్యం అవడం, ట్రాఫిక్ ఇబ్బందులపై అసంతృప్తి వ్యక్తం చేశారు. దీనిపై నివేదిక ఇవ్వాలని అధికారులకు అధికారులను చంద్రబాబు ఆదేశించారు.